Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా హెల్దీ అండ్ టేస్టీ మసాలా వడలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, వేడిగా వేడిగా తింటే చాలా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ నేను ఇలా శనగలు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఒక 2-3 అవర్స్ నానబెట్టుకొని ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకుంటేనే టేస్ట్ ఉంటాయి అన్నమాట. చూసారా, నేను ఇక్కడ మిక్సీ పట్టాను. వాటర్ యాడ్ చేయొద్దు, అందులో ఉన్న వాటర్ తోటి మనం కొంచెం వాటర్ వేసి ఇలా బరకుగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా బరకుగా మిక్సీ పట్టుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా మీరు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పసుపు యాడ్ చేస్తే యాడ్ చేయండి. నేను ఇంక ఇక్కడ ఏం యాడ్ చేయలేదన్నమాట. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఇదంతా కలిసేలా కలుపుకొని మనకు వడ షేప్ లాగా అయితే ఒత్తుకోవాలన్నమాట. చేతికి కొంచెం ఆయిల్ రాసుకోవచ్చు కావాలంటే. నేనైతే ఇక్కడ ఇలా వడల్లాగా ఒత్తుకుంటున్నాను. చూసారా, ఇలా కొంచెం మందంగానే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారా, అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసుకొని అటు ఇటు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది అప్పుడు 1 వీక్ ఒకసారి పిల్లలకైతే పెట్టండి, ఎందుకంటే శనగలు చాలా హెల్దీ ఫుడ్ కదా. పిల్లలకైతే అప్పుడప్పుడు ఇవ్వడం వల్ల ప్రోటీన్ బాగా అందుతాయన్నమాట. అందుకని చెప్పేసి ఇలా 1 వీక్ ఒకసారి శనగలు పెట్టడం అయితే చాలా మంచిది. ఇంకా నేనైతే ఇలా టిక్కా చేసిస్తే తినేస్తారనమాట పిల్లలైతే. ఇంకా వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి, ఇలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకా అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూసారా, చాలా బాగా వచ్చాయి కదా. ఇంకా మిగతావన్నీ కూడా ఇదే విధంగా వేసేసి అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా అన్నీ కూడా వేసేసి ఇలా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.